సిద్ధం కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అఖండ ప్రజానికానికి అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. జగనన్న మీద ఎంత ప్రేమ ఉంటే ఇంతమంది జనాలు వచ్చినారు. సుమారు 52 నియోజకవర్గాల నుంచి వచ్చినారు జనాల వల్ల. ఇది ప్రజల్లో సామాన్యునికి ఈ జగనన్న గెలవడం అంటే సామాన్యుడు గెలవడం. ఈ కార్యక్రమంలో రాయలసీమలో వర్షాభావ పరిస్థితులు కూడా ప్రతి నీటి బొట్టును కూడా రిమోట్ విలేజెస్ కూడా వాటర్ వచ్చింది. దీని పోతిరెడ్డిపాడు నుంచి ఏమి అలగనూరు, ఇది అవుకూరు ఎరవారు ద్వారా నీళ్ళన్నీ ఇచ్చి బాగా సస్యశ్యామలంగా పంటలు పండినాయి. మా బెల్ట్లో మాది ఆలగడ్డ నియోజకవర్గం. మా నియోజకవర్గం చాలా డెవలప్ అయింది. స్వాతంత్రం సిద్ధించడానికి కూడా మా మండలంలో ఇంత డెవలప్మెంట్ లేదు. చుట్టూరు సుదూర రిమోట్ విలేజ్ కూడా రహదారులు ఏర్పడినాయి. ఇంకా మరొకసారి వస్తే రాయలసీమ అంతా సస్యశ్యామలం అవుతుంది. ముఖ్యంగా మా కుందు నది కూడా జీవనదిగా ఏర్పడుతుంది. రాజోలి, ఈ జోలదరాశి ఇవన్నీ కూడా జగనన్న మళ్ళా ముఖ్యమంత్రి అయితే దానికంతా ప్రాజెక్టులల్లో నిర్మితారనే ఆశతో ఆయన మరొక్కసారి ముఖ్యమంత్రిగా చూడాలనే ఉద్దేశంతో మేమందరం మా మొత్తం ఉత్సాహంతో ఈ సిద్ధం మీటింగ్ కు అటెండ్ కావడం జరుగుతుంది.
Please subscribe Dot News.